నమస్తే, Telugu Nelaku స్వాగతం. తెలుగు జాతిపై భాషా సాహిత్యాలపై చెరగని ముద్ర వేసిన మహాప్రస్థానం కావ్యం ప్రచురణకు ఇది డెబ్బై ఐదవ వార్షికోత్సవ సందర్భం. మహాకవి శ్రీశ్రీ నూట పదిహేనవ జయంతి సంవత్సరం కూడా. అప్పటికే పెద్దవాళ్ల అభినందనలను పొందుతూ యువ సాహిత్యకారుల జేబుల్లో కత్తిరించుకున్న కాగితాల్లోంచి వినిపిస్తున్న మహాప్రస్థాన గీతాలు పదేళ్ల ఊహల ఆలస్యాల తర్వాత పంతొమ్మిది వందల యాభైలో పుస్తక రూపం తీసుకొచ్చాయి. చూడు చూడు నీడలు పేదవాళ్ల వాడలు అన్నా, ఇంతేలే పేదల గుండెలు అన్నా శ్రీశ్రీ కవితలను సానుభూతి కవితగా భావిస్తారు తప్ప స్వానుభవ కవితలు అనుకోరు. నిజానికి అది అచ్చమైన ఆయన జీవితానుభవం. ప్రపంచాన్ని శాసించగలిగిన కవితా సృష్టి అయి ఉండి కూడా కోరి ప్రజాకవిత్వ మార్గాన్ని చేపట్టిన శ్రీశ్రీ తదుపరి జీవితంలో అనుభవించిన కష్టాల గురించి చాలా మందికి తెలుసు. కానీ అంతకు ముందు కూడా ఆయన జీవితంలో వెలుగు నీడలున్నాయి. ముప్పైవ దశకం ఆకలి దశకమని, ఆ కాలంలోనే తన మహాప్రస్థాన గీతాలు వెలువడ్డాయని ఆయన చాలాసార్లు చెప్పారు. పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల నలభై దాకా నేను చాలా అవస్థలు పడ్డాను. ఆ దశాబ్దంలోనే నా మహాప్రస్థానం గీతాలన్నీ రాశాను. అదో భయంకరమైన దశాబ్దము, దాన్ని హంగ్రీ థర్టీస్ అని అన్నారు చరిత్రకారులు. ఈ ఆర్థిక సంక్షోభం రెండవ ప్రపంచ యుద్ధానికి కూడా దారితీసింది. పరాయి పాలనలోని ఈ దేశం ఆ దుష్ప్రభావాన్ని మరింతగా మోయవలసి వచ్చింది. సామాన్యుల జీవితాలు సంక్షుభితమయ్యాయి. శ్రీశ్రీ తండ్రి రమణయ్య మాస్టారు వ్యసనాలు, ఇతర కారణాలతో ఆస్తిని పోగొట్టుకుని అప్పుల పాలయ్యాడు. శ్రీశ్రీ మద్రాసులో చదువు పూర్తి చేసే నాటికే కుటుంబ పరిస్థితి దిగజారుతోంది. ఈ కారణంగానే తనకు లక్నో వెళ్లి ఎంఏ చదవాలని ఉన్నా మానుకున్నాడు. అప్పుడే ప్రాణాంతకమైన టైఫాయిడ్ బారిన పడ్డాడు. భయంకరమైన జ్వరంతో వచ్చే ప్రాణం పోయే ప్రాణంగా ఉంటుండగా మా ఇల్లు వేలంపాటలో అమ్మకమైపోయింది. ఇవి నా దరిద్రపు రోజులు. రెండేసి రోజులు తిండి లేకుండా బతికాను. ఆ పది సంవత్సరాల్లోనే మహాప్రస్థాన గీతాలు రాశాను అని శ్రీశ్రీ ఆ రోజుల గురించి రాసుకున్నారు. సంఘర్షణాత్మకమైన నాటి దేశకాల పరిస్థితులు కూడా ప్రజాకవి ప్రభావాన్ని కూడా ఆహ్వానిస్తున్నాయి. గురజాడ, కందుకూరి గతించే నాటికి తెలుగుదేశంలో పరిశ్రమలు అప్పుడప్పుడే తలెత్తుతున్నాయి. శ్రీశ్రీ కాలం నాటికి అవి బాగా ఊపందుకున్నాయి. ఆ యంత్రయుగమే, పారిశ్రామిక వాతావరణమే తెలుగులో శ్రామిక వర్గ మహాకవికి జన్మనిచ్చింది. విశాఖపట్టణంలో హార్బర్ నిర్మాణం చురుకుగా సాగిపోతోంది. దూరంగా కొండ మీద నిలబడి టెలిగ్రాఫ్ తీగలను చూస్తూ ఉంటే ఆ సమానాంతర రేఖల్లో ఆయనకు అద్వితీయ అనుభూతి కలిగింది. ఇది దేవుడు గారు సృష్టించిన ప్రకృతి కాదు, ప్రకృతిని తన అదుపులోకి తీసుకురావడానికి మానవుడు చేస్తున్న ప్రయత్నమని తెలుసుకున్నాడు. ఆ తీగల్లో ప్రసరించే విద్యుత్ శక్తి తన నూతన కవిత్వానికి ఆవేశాన్నిచ్చింది.
దీనికి నాటి ప్రపంచ రాజకీయ పరిస్థితులు కూడా తోడయ్యాయి. మహాప్రస్థానం గీతాలు రాస్తున్న దశాబ్దం అంటే పంతొమ్మిది వందల ముప్పై నుంచి నలభైల మధ్యలో స్పెయిన్లో ప్రచండమైన అంతర్యుద్ధం సాగింది. పంతొమ్మిది వందల ఇరవై సత్యాగ్రహోద్యమం ప్రారంభమైన కాలానికే రష్యాలో విప్లవం విజయవంతమైంది. దాని ప్రభావ ఛాయలు ఉన్నవవారి మాలపల్లిలో ప్రస్ఫుటమయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవై దశకం నాటికి సాహిత్య రంగంలో భాషలో, భావంలో, సాహితీ సంస్థల నిర్మాణంలో మార్పులు వచ్చాయి. భాషా పాండిత్యాలకే పరిమితమైన సాహితీ సంస్థలు పోయి సాహితీ సమితి, నవ్య సాహిత్య పరిషత్తు వంటివి తలెత్తాయి. విదేశీ పాలన నుంచి స్వేచ్ఛనేగాక ఫ్యూడల్ సమాజ బంధనాల నుంచి విశృంఖల భావ స్వాతంత్రాన్ని కోరుతూ వచ్చారు కృష్ణశాస్త్రి తరం భావకవులు. మహిళా హైన్యస్థితి విధ్వంసనకై స్వేచ్ఛను బోధించారు చలం లాంటి వాళ్ళు. కర్షకుల, పాఠక జనుల జీవిత పరిస్థితులను దువ్వూరి రామిరెడ్డి, కవి కొండల వెంకటరావు మొదలైన వారు తమ కవితల ద్వారా చిత్రించారు. రెండు సత్యాగ్రహ ఉద్యమాలు ముగిసి కాంక్షించిన స్వరాజ్యం రాకపోగా జాతీయ అంతర్జాతీయ పరిస్థితులు తెలుగు కవుల్లో గొప్ప జాగృతిని కలిగించాయి. జర్మనీలో హిట్లర్ నాజీ ప్రభుత్వం ఏర్పడింది. ప్రపంచ సంస్కృతి పరిరక్షణ ఒక ప్రధాన కర్తవ్యంగా ప్రపంచ మండలి వివిధ దేశాల మేధావుల కర్తవ్యమైంది. తుమ్మల సీతారామమూర్తి, విద్వాన్ విశ్వం మొదలైన వారు రైతు సమస్యలపై రాసిన పాటలను, కవితలను రైతు భజనావళి ప్రచురించారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోనే సోషలిస్ట్ పార్టీ ప్రత్యక్షంగాను కమ్యూనిస్ట్ పార్టీ ప్రచ్ఛన్నంగాను పనిచేయటం ప్రారంభించిన రోజుల్లోనే తుమ్మల రాసిన ఎగరాలి ఎగరాలి మన ఎర్ర జెండా అనే పాట, ఆకలి మంటల మలమలమాడే అనాథలందరూ లేవండోయ్ అనే అనే అంతర్జాతీయ గీతానువాదం, అన్నా కూలీ లేకము కావలేరా అనే కార్మిక ఐక్యత ప్రబోధగేయం, గోర్కి అమ్మ మొదలైన రచనలు తెలుగునాట అభ్యుదయ రచనోద్యమానికి అంకురార్పణ చేశాయి. వ్యావహారిక భాషా ఉద్యమం విజయ పతాకను ఎగురవేస్తోంది. సంస్కరణోద్యమాల ప్రభావము, హేతువాద దృష్టి, సమకాలీన సమాజ దుస్థితి పరిశీలన ప్రారంభమయ్యాయి. ఈ స్వాతంత్ర చైతన్యం తదుపరి దశ సామ్యవాద చైతన్యం. శ్రీశ్రీ దానికి ప్రతినిధి. తన దృష్టి ఆర్థిక స్వాతంత్రం, సమానత్వం కోసం సాగే పోరాటంపై కేంద్రీకృతమైంది. అందుకోసం ఆయన మోగించిన కవిత జయభేరి, జయభేరితో మొదలైన కవిత ప్రస్థానం మహాప్రస్థానం గీతంతో తారాస్థాయికి చేరింది. ఈ రెంటికి మధ్యన ఒక రాత్రి, గంటలు, ఆకాశదీపం కవితలు వస్తాయి. తెలుగు జాతి జీవనాదాల్లో ఒకటిగా మిగిలిపోయిన మహత్తర గీతం మహాప్రస్థానం రాయటానికి ఐదు నిమిషాలు కూడా పట్టలేదంటే ఆ భావం అంతరంతరాల్లో ఎంతగా ఆయన నిబిడీకృతమైపోయిందో తెలుస్తుంది. ఈ మహత్తర గీత రచనపై ఆయనే చాలా హృదయంగా చెప్పాడు. మరో ప్రపంచం మరో ప్రపంచం గీతాన్ని పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఏప్రిల్ పన్నెండున రాశాడు. పెన్ను దొరక్కపోతే పెన్సిల్తోనే రాశాడు. మరో ప్రపంచమని ప్రారంభించి భుగభుగలు అని ముగించేదాకా పెన్సిల్ ఆపలేదు. మహాప్రస్థానం గీత సంపుటిలోని చాలా రచనలు ఒక్క మాట ఒక్క చోట ఒక్క పూటలో రాసినవే. నాలుగైదు గీతాలు మాత్రం మొదట ప్రారంభించి తర్వాత కొన్నాళ్లకు పూర్తి చేసినవి. దేశ చరిత్రలు వరుసగా రెండు రోజులు కూర్చుని రాశాడు. ప్రారంభించిన తేదీగాక పూర్తి చేసిన తేదీనే విషయానుక్రమేణా ఇందులో ఇచ్చారు. మొదట కొంతవరకు రాసి తర్వాత చాలా కాలానికి పూర్తి చేసిన గీతాలలో ముఖ్యమైనది జగన్నాథుని రథచక్రాలు. ఇది ఎప్పటికీ అసంపూర్ణంగానే ఉండిపోతుందేమోనని ఒక్కొక్కప్పుడు అతనికే సందేహం కలిగేదట. మహాప్రస్థానం సంపుటిలో మొట్టమొదటి గీతం మహాప్రస్థానం, చిట్ట చివరి గీతం జగన్నాథుని రథచక్రాలు ఉండాలని అతని ఉద్దేశం. పంతొమ్మిది వందల నలభైలో ఒకరోజు రథచక్రాలు రాయటం పూర్తయింది. కానీ తర్వాత పదేళ్ల వరకు కానీ గ్రంథం అచ్చు కాలేదు. అంచేత నలభై తర్వాత వ్రాసిన నీడలు, నిజంగానే గర్జించు రష్యా అనే గేయాలు కూడా ఈ సంపుటిలో చేర్చారు. శ్రీశ్రీ వివిధ చోట్ల ఈ విషయాలన్నీ చెప్పుకొచ్చాడు స్వయంగా. మహాప్రస్థానం రాసే నాటికి తనకు మార్క్సిజం తెలియదని శ్రీశ్రీ అన్న మాటకు విపరీతార్థాలు తీసేవారు కొందరున్నారు. ఆయనే ఇలా స్పష్టం చేశాడు. గురజాడ అప్పారావు గారు మార్క్సిజం చదువుకోలేదు, కానీ ఆయన కన్యాశుల్కంలో కనబడే సామాజిక పరిశీలన చాలా గొప్పది. మార్క్సిజం చదివిన వాడికే అది సాధ్యమవుతుంది. గురజాడ శిక్షణ ద్వారా, అధ్యయనం ద్వారా మార్క్సిస్ట్ కాకపోవచ్చు, కానీ ఆయనలో అలాంటి భావాలు వ్యక్తమయ్యాయి. అలాగే నేను మహాప్రస్థానం రాసే నాటికి మార్క్సిజాన్ని చదవలేదు. అయితే మయకోవస్కీ లాంటి మార్క్సిస్టు రచయితల రచనలు, కవిత్వం చదివాను. వారి ప్రభావం నా మీద ఉంది. అలాగే చాలామంది యువ రచయితల మీద అప్పుడు వీస్తున్న గాలి ప్రభావం ఉంది, మార్క్సిజం ప్రేరణ ఉంది. తన గీతాల సంపుటి కొంపెల్ల జనార్దనరావుకు అంకితం చేస్తూ శ్రీశ్రీ పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే స్మృతి గీతం రాసి పెట్టుకున్నాడు. కనీసం పంతొమ్మిది వందల నలభైలోనే వాటిని పుస్తకంగా తీసుకురావాలనుకున్నాడు. అప్పట్లో ఆయనకు అనధికార ప్రచారాధికారిగా ఉన్న జురక్ శాస్త్రి సూచనపై చలంతో ముందు మాట రాయించి పెట్టుకున్నాడు. కింద చలం సంతకం దగ్గర పదిహేడు డాట్ ఏడు పంతొమ్మిది వందల నలభై బెజవాడ అని ఉంటుంది. అయితే అది అచ్చులో రావటానికి మరో పదేళ్లు కావలసి వచ్చింది. నళిని కుమార్ అనే సహృదయ సాహితీ మిత్రుడు సహాయం చేయటంతో మహాప్రస్థానం పంతొమ్మిది వందల యాభైలో వెలుగు చూసింది. మహాప్రస్థానం పునర్ముద్రణలు విశాలాంధ్ర నిరాఘాటంగా కొనసాగిస్తోంది. ముఖ చిత్రంగా మాస్టర్ గోఖలే వేసిన చిత్రం కొన్ని వేల మెదళ్లలో ముద్రితమైపోయింది. బహుశా తెలుగులో అత్యధికంగా అమ్ముడుపోయిన సృజనాత్మక కవిత్వం అదేనంటే అందరూ అంగీకరిస్తారు కూడా. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో శ్రీశ్రీ దంపతుల లండన్ పర్యటన సందర్భంగా గూటాల కృష్ణమూర్తి ఆ కావ్యాన్ని శ్రీశ్రీ స్వదస్తూరితో అద్భుతంగా తీసుకొచ్చారు. ఆయన గానం చేసిన క్యాసెట్ను కూడా జతపరిచారు. రెండు వేల ఇరవై ఒకటిలో విజయవాడ శ్రీశ్రీ ప్రింటర్స్ విశ్వేశ్వరరావు మహాకవి కోరిన సైజులో కాకున్నా భారీ సైజులోనే మహాప్రస్థానం ప్రత్యేకంగా ప్రచురించి అభినందనలు పొందారు. విరసం వారు సంపుటాలుగా ప్రచురించారు. మనస్విని ట్రస్ట్ ప్రస్థానత్రయం తీసుకొచ్చింది. రెండు వేల పదిలో శ్రీశ్రీ శతజయంతి సందర్భంలో తెలకపల్లి రవి రాసిన శ్రీశ్రీ జయభేరి జీవితం, సాహిత్యం, రాజకీయాలు కూడా ఆరు ముద్రణలు పైగా వచ్చాయంటే ఆ ప్రభావం ఎంత బలమైందో తెలుస్తోంది. ఎవరో అన్నట్టు శ్రీశ్రీ కన్నా ఆయన కవిత్వం గొప్పది, కవిత్వం కన్నా ఆయన కవితా మార్గం మరింత గొప్పది. పదండి ముందుకు అని నడిపిస్తూనే ఉంటుంది.